ఫ్రెండ్స్ చూడండి, నేను స్టవ్ మీద గిన్నె పెట్టేశాను. ఒక చిన్న గ్లాస్ గిద్ద నిండా వచ్చి నేను నూనె వేసుకుంటున్నాను. ఒక అరగిద్ద దాకా నేను మంచిగా ఇంట్లో పట్టిన నెయ్యి వేసుకుంటున్నాను. చూడండి, నేను బిర్యానీ దినుసు వేసుకుంటున్నాను. చూడండి, ఉల్లిపాయ ముక్కలు సన్నంగా కట్ చేసుకున్నాను కదా, మంచి చేత్తో ఇలా నలిపి వేసుకోవాలా. ఇలా నలిపి వేసుకుంటే తొందరగా మగ్గుతాయి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు మంచిగా మగ్గటానికి నేను రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. ఒక 5 నిమిషాల దాకా హై మీద పెట్టుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు మాత్రం మంచిగా ఫ్రై చేసుకున్నాను. మంచి బ్రౌన్ కలర్లో వచ్చినట్టుగా ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, అల్లం చిన్నుల్లిపాయల మసాలా మాత్రం మంచిగా కచ్చా పక్కాగా మిక్సీ పట్టేసాను. ఒక 5 నిమిషాల దాకా మంచిగా ఫ్రై చేసుకోవాలి అల్లం చిన్నుల్లిపాయలు పొడి మసాలా. చూడండి, బంగాళదుంపల ముక్కలు, పచ్చిమిర్చి ఒక 4 బంగాళదుంపల ముక్కలు తీసుకున్నాను. ఒక హాఫ్ కిలో వచ్చి నేను చికెన్ తీసుకున్నాను. ఒక పావు కిలో వచ్చి టమాటాలు, ఒక 4 స్పూన్లు వచ్చి బిర్యానీ మసాలా, తగినంత పసుపు, కొంచెం వచ్చి కారం వేసుకుంటున్నాను. ఫ్రెష్ క్రీమ్ వచ్చి ఒక 4 స్పూన్లు దాకా వేసుకుంటున్నాను. హై మీద పెట్టి మంచిగా ఇలా కలుపుకోవాలి. హై మీద పెడితే ముక్కలన్నీ కారం, పసుపు, ఉప్పు అంతా మంచిగా పట్టేసింది. ఒక 5 నిమిషాల దాకా హై మీద ఉడకబెట్టుకోవాలి. 2 స్పూన్లు వచ్చి నేను పెరుగు వేసుకుంటున్నాను. 3 కోడిగుడ్లు.
హై మీద ఒక 5 నిమిషాల దాకా మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి ఎంత మంచిగా కూర ఎంత బాగా ఉడికిందో. ఇలా ఉండాలా మన చాలా కలర్ఫుల్గా భలే బాగుంది, భలే ఘుమఘుమలాడిపోతుంది, వాసన కూడా కమ్మటి వాసన వస్తుంది. చూడండి, ఒక పొయ్యి మీద నేను నీళ్లు మరగబెట్టుకున్నాను. కొలత చూడండి, ఒకటికి ఒకటి వేస్తున్నాను వాటర్. చూడండి, తగినంత నేను రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు హై మీద పెట్టేసాను, మూత పెడుతున్నాను. ఓకే చూడండి, ఇప్పుడు నేను కొంచెం ఉప్పు టేస్ట్ చూస్తున్నాను. ఇప్పుడే చూసుకోవాలా, వాటర్ ఉంటాయిగా. ఉప్పు మాత్రం చాలా సూపర్గా కరెక్ట్గా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను రైస్ వేసుకుంటున్నాను. చాలా మంచిగా ఉన్నాయి బియ్యం మాత్రం సూపర్గా ఉంది. ఒక అరగంట దాకా నేను నానబెట్టుకున్నాను. ఇలా చిన్నగా కలుపుకోవాలి రైస్. ఉప్పు మాత్రం మేము ఇలా వాటర్ ఉన్నప్పుడే చూసుకుంటే మా రైస్లో కొంచెం తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా కరెక్ట్గా మేము చూసుకోవచ్చు. ఇప్పుడు నేను వేసిన ఉప్పు మాత్రం చాలా సూపర్గా కరెక్ట్గా ఉంది. చూడండి, ఎక్కువ మేము కలపకూడదు రైసు. ఇప్పుడు నేను మూత వేసి పెట్టేస్తున్నాను. ఫ్రెండ్స్ చూడండి, ఘుమఘుమలాడిపోతుంది వాసన మాత్రం. ఇలా చక్కగా ఒక్కసారి చూడండి. ఎక్కువ మేము ఇలా రైస్ కలపకూడదు, జాగ్రత్తగా ఇరిగిపోయిద్ది. ఇది మాత్రం పుదీనా కొత్తిమీర లేని బిర్యానీ వండాను. చూడండి, ఎగ్ ఆలు చికెన్ బిర్యానీ సూపర్గా ఘుమఘుమలాడిపోతుంది. ఒక 5 నిమిషాల దాకా దమ్ చేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా దమ్ అయిపోయిందో, చాలా కలర్ఫుల్గా చాలా సూపర్గా ఉంది. మజ్జిగ.
సూపర్గా నేను ఎలా వండాను బిర్యానీ. ఇంకా నేను చికెన్ గ్రేవీ కూర వండాలనుకుంటున్నాను, లేట్ అయిద్దని ఆపేశాను ఫ్రెండ్ నేను. మీరు మాత్రం తప్పకుండా దీంట్లో చికెన్ గ్రేవీ కూర వండుకోండి, భలే బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఈ అరటి ఆకులు మాత్రం మా చెట్టుకు వచ్చినాయి ఫ్రెండ్, అందుకోసం నేను అరటి ఆకులు ఈ మధ్యలో పెడుతున్నాను. మా చెట్టు వేసుకున్నాను, చాలా సూపర్గా వస్తుంది లేత ఆకులు. చూడండి, దీని మీద మాత్రం నేను రైతా చేశాను. ఈసారి మాత్రం నేను చికెన్ పులుసు చేస్తాను.